హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది నేను స్టిచ్చింగ్ చూపించి. అంటే స్టిచ్చింగ్ చేస్తున్నాను, కానీ నేను కొత్తగా ఏదన్నా చేసినప్పుడు మీకు చూపిస్తే మీరు కూడా నన్ను విష్ చేస్తారు కదా, అప్పుడు నాకు ఇంకొంచెం ఇంట్రెస్ట్గా ఎక్కువ కుడతాను కదా, అందుకనేసి నేను మధ్యలో చూపించటం లేదు. ఇప్పుడు ఒక బ్లౌజు స్టిచ్ చేశాను, దానికి కొంచెం వర్క్ కూడా చేశాను. వర్క్ అంటే గమ్మేసి ఇది బాల్ చైన్ అతికిచ్చానులేండి. ఇది మా పాప కోసం కుట్టాను. ఫస్ట్ టైము మెజర్మెంట్ బ్లౌజ్ లేకుండా కొలతలు తీసుకొని స్టిచ్ చేయడం ఫస్ట్ టైం అనమాట. అంటే వాళ్ళకి ఇంతవరకు పిల్లలు శారీస్ లాంటివి ఏం కట్టలేదు, అందుకని వాళ్ళకి అలో అదే ఆది బ్లౌజులు లేవు. సరే అని ఫస్ట్ టైము వాళ్ళ మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్చింగ్ చేశాను. ఎలా అయితే కుట్టడానికైతే బాగా వచ్చింది. ఇంకా వాళ్ళు వేసుకొని చూస్తే తన అమ్మాయి ఎలా ఉందని చెప్పద్ది. అది చెప్పిన తర్వాత ఇంకా నాకు ఇంకొంచెం కాన్ఫిడెన్స్తో ఇంకొంచెం బాగా కుట్టచ్చు మళ్ళీ. ప్రస్తుతానికైతే స్టిచ్చింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి, అద్భుతంగా వచ్చింది. ఇదండి, ఇది స్టార్ నెక్ లాగా పెట్టాను. ఇదండి, ఎలా చూపిస్తాను, ఇదండి స్టార్ నెక్ పెట్టాను. తను వచ్చి ఈ నెక్కే అడిగింది పాప. ఇంకా దీనికి కూడా ఒక 2 లైన్స్ 3 లైన్స్ అట్లా బాల్ చైన్ వేస్తే బాగుంటుంది అనుకుంటున్నా, కానీ అమ్మాయికి నచ్చిద్దో లేదో అడిగి వేద్దామని వెయిట్ చేస్తున్నా. ఇది నేను బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇలా కుట్టాను. అంటే ఈ బార్డర్ వచ్చింది బ్లౌజు, దానిపైన వచ్చి ఇట్లా కొంచెం ఆ ప్లెయిన్గా ఉండే దాని మీద గ్రాండ్గా ఇట్లా బాల్ చైన్ లాగా కొంచెం ఇలా లైన్స్ పెట్టి గమ్ పెట్టి లైన్స్ అతికిచ్చేసాను ఇలా లైన్ లైన్గా. బాగా నచ్చింది నాకు. ఇంకా మా అమ్మాయి ఏం చెప్పిద్దో ఏమో తెలీదు. ఇంకోటి కొత్తగా ట్రై చేసిందంటే ఈ టాజిల్స్ ట్రై చేశానండి. ఇదిగోండి టాజిల్స్, ఇవి ఫస్ట్ టైం ట్రై చేశాను. అంటే బ్లౌజ్కి నేను ఇంతవరకు టాజిల్స్ లాంటివి ఏం పెట్టలేదు, ఇది ఫస్ట్ అమ్మాయికి నచ్చిద్ది అని పెట్టాను. కానీ అడిగింది కూడా టాజిల్స్ కూడా పెట్టమ్మా నాకు అని. సరే ఇలా చేశాను. ఈ బ్లౌజ్ తను వేసుకుంటే ఎలా ఉంటుందో ఏమో. మొత్తానికైతే స్టిచ్చింగ్ మాత్రం బాగా పర్ఫెక్ట్గా ఉంది బ్లౌజు స్టిచ్చింగు. ఇంకా వేసుకుంటే కానీ అమ్మాయిది విషయం తెలియదు నాకు. చూద్దాం తను ఫీడ్బ్యాక్ ఎలా ఇస్తుందో ఏమో. మీరైతే ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వండి. చూసారు కదా మాకు మరి నేను కుట్టింది ఎలా ఉందనేది మీరు కామెంట్స్ కూడా చేయాలి నాకు. చేసి చెప్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, ఇంకొంచెం బాగా మంచి మంచి కుట్టాలనిపిస్తుంది నాకు. ఇదిగోండి బ్లౌజ్ ఉంది.
హ్యాండ్స్కి ఇలా పెట్టాను అనమాట. నా పిల్లకి నచ్చిద్దో లేదో, మొత్తానికైతే నేను పెట్టేశాను. అది బాగుందండి, బాగా వచ్చింది కదా. అది ఇదైతే ఇలా కుట్టేశాను, ఇది రెడీ చేశాను. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చి బాల్ చైన్స్ అతికిచ్చేది, ఆ అమ్మాయిని అడిగి గమ్ పెట్టి అతికిచ్చేస్తాను. లేకపోతే నేను ఒక 3 కాంబో ప్యాక్లో మీషోలో రెడీమేడ్ బ్లౌజులు కొన్నానండి, కాటన్వి. అంటే థ్రెడ్ వర్క్తో, అంటే కుందన్స్ అలా కాకుండా థ్రెడ్ వర్క్తో. నాకు థ్రెడ్ వర్క్ అంటే చాలా ఇష్టం. ఈ కుందన్స్ అవి పెట్టుకుంటే వెనకాల జుట్టు పట్టేసుకోవడం, అవి వాష్ చేయడానికి కష్టం ఎంత ఉంటుంది. అందుకని నాకు ఈ థ్రెడ్ వర్క్ అయితే కొంచెం కంఫర్ట్గా అనిపిస్తుంది అని నేను అనుకుంటా. అందుకని నేను ఇదిగోండి ఈ కాటన్ బ్లౌజులు అండి, ఇవి అన్నీ వచ్చి ప్రిన్స్ కట్లోనే వచ్చాయి. ఇదండి, ఇది బ్యాక్ సైడ్ వచ్చి ఇలాగ ఇచ్చాడు. హ్యాండ్స్కి వచ్చి అటొకటి ఇటొకటి ఇట్లా ఫ్లవర్స్ పెట్టారు. ఇవి అసలు బయట మనం వర్క్ చేయించుకుంటే చాలా కాస్ట్ అవుతుంది కదండి. నాకు ఇవి వచ్చి ఒక 3 కాంబోలో కనిపించాయి. ఈ 3 వచ్చి 600 సంథింగ్ ఏదో అయ్యిందండి, నాకు గుర్తులేదు. ప్రిన్స్ కట్టే ఇచ్చాడు అనమాట. అన్నీ 3 బ్లౌజులకి ప్రిన్స్ కట్టే ఇచ్చాడు. చాలా బాగున్నాయి. ఇది ఇంకో కలరు, బ్లూ కలర్. ఇది వచ్చి హై నెక్ బ్లౌజు. బ్యాక్ వచ్చి ఇలా డిజైన్ ఇచ్చాడు. హ్యాండ్స్కి ఒక్కొక్కటి అటొకటి ఇటొకటి ఇలా హ్యాండ్స్కి ఇచ్చేసారు. ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్కి ఇట్లాగా ఇట్లా గోట్లాగా పింక్ కలర్ పెట్టాడు. ఫ్రంట్ వచ్చి ప్రిన్స్ కట్ అనమాట. దాన్ని ఇలా ప్రిన్స్ కట్ ఇచ్చాడు. ఇది high neck blouse. Red blue అయిపోయింది కదా, తర్వాత బ్లాక్. ఇది కూడా బాగుంది. ఏ బ్లాక్ అయితే వేటి మీదకైనా మ్యాచ్ అయిపోతుంది కదా. ఇది కూడా హై నెక్ బ్లౌజే. దీనికి ఎక్కడ ఇచ్చాడంటే వెనకాల కింద కాకుండా ఒక రవ్వ సైడ్గా ఇచ్చాడు. మనం బయట ఒక సైడ్ వస్తుంది, ఇంకో సైడ్ ఖాళీ ఉంటుంది కదండి, అక్కడ ఇచ్చాడు. చాలా బాగుంది డిజైన్ కూడా, చాలా బాగా నచ్చింది నాకు. ఇది హ్యాండ్స్కి ఇచ్చాడు ఇట్లా. తర్వాత మనం ఇంకా ఫ్రంట్ కూడా ఇచ్చాడండి. ఇట్లా ఒక సైడు ఫ్రంట్ ఒక ఫ్లవర్ ఇచ్చి ఇట్లా ఇచ్చాడు లతల్లాగా. అసలు ఎంత బాగున్నాయి కదండి, భలే నచ్చాయి నాకైతే. కాటన్ అండి క్లాత్ కూడా, చాలా కంఫర్ట్గా ఉంటుంది మనకి. ప్రిన్స్ కట్టు ఇవి ఇంకొంచెం నేను మెజర్మెంట్స్ చూసుకొని కింద లోపల కొంచెం కుట్లు వేసుకున్నాను. ఒక 2 కుట్లు ఎక్స్ట్రా వేసి పెట్టుకున్నాను. అసలు నాకైతే భలే నచ్చేసాయండి, ఎంత బాగున్నాయో అసలు. ఈ క్లాత్కి, వర్క్కి, స్టిచ్చింగ్కి అసలు నో వే. 600 సంథింగ్ అంటే అసలు 200 ఎంతో పడుతుంది ఒక్కొక్క బ్లౌజు, 200 పైన. 200కి క్లాతే రాదు మనకి. అలాంటిది మంచిగా క్లాత్ ఇచ్చాడు, వర్క్ ఇచ్చాడు, స్టిచ్చింగ్ ఇచ్చాడు, అది కూడా ప్రిన్స్ కట్ ఇచ్చాడు. ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి కదా. అది మీషోలో తీసుకున్నానండి. ఫస్ట్ టైం నేను రెడీమేడ్ బ్లౌజ్ ఇట్లా వర్క్వి తీసుకోవడం. ఏమంటే నాకు అవి క్లాత్లు ఎలా ఉంటాయని భయం కొద్దీ నేను వాటి జోలికి పోయేది లేదు. ఫస్ట్ టైం ట్రై చేద్దామని చూశాను, బాగానే ఉన్నాయి, నాకైతే బాగా నచ్చేసాయి. ఎవరన్నా కావాలంటే మీషోలో ట్రై చేయండి, ఉన్నాయి. ఇప్పుడు ఆఫర్ ఉందో ఏమో నాకైతే తెలియదండి. మొత్తానికి ఈ 3 బ్లౌజులు నేను తీసుకున్నాను, ఒక బ్లౌజ్ స్టిచ్ చేసేసాను. ఇంతకీ ఈ వీడియో ఎలా ఉందో మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్తారు కదా, మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటా. సరే ఉంటాను మరి, రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి. పాత వీడియోలు కూడా ఒకసారి చూడండి, బాగుంటాయి, మీకు కూడా నచ్చుతాయి. సరేనండి, ఉంటాను. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అందరికీ ధన్యవాదాలండి. బాయ్.